రేపు మనం సినిమాకి వెళదామనుకుంటున్నాము కదా, అయితే మ్మ్, దానికి ముందుగా ఒక చిన్న పని పూర్తి చేయాల్సి ఉంది. అదైపోతే వెంటనే బయలుదేరవచ్చు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. సరే, రామయ్య అనే ఒక వ్యక్తిని తీసుకుందాం. అతను దేశ విభజన టైంలో పాకిస్తాన్ వెళ్ళిపోయాడు, అక్కడే సెటిలయ్యాడు. అంతా బాగానే ఉంది. కాని ఇప్పుడు సడన్గా తిరిగి వచ్చి ఏయ్ నేను భారతీయుణ్ణి అని అంటే చెల్లుతుందా? అదే కదా అసలు ప్రశ్న. ఈరోజు మనం చూడబోయేది కూడా ఇదే. రామయ్య లాంటి వాళ్ల పరిస్థితి ఏంటి, మన రాజ్యాంగం దీని గురించి ఏం చెప్తోంది చూద్దాం. చూడండి, ఈ ప్రశ్నకు సమాధానం మన రాజ్యాంగంలోనే ఉంది, ఆర్టికల్ సెవెన్లో. ఇది చాలా సింపుల్, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ రూల్. సో ఈ రూల్ ఏం చెప్తోందంటే చాలా క్లియర్. మార్చి ఒకటి నైన్టీన్ ఫార్టీ సెవెన్ తరువాత, గుర్తుంచుకోండి డేట్ చాలా ముఖ్యం, ఎవరైనా ఇండియా వదిలి పాకిస్తాన్కు వలస వెళ్ళారా అయితే వాళ్ళు ఇకపై భారత పౌరులు కారు. అంతే, ఫుల్ స్టాప్. అంటే సింపుల్గా చెప్పాలంటే అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకున్నావా, అంతా సెట్ చేసుకున్నావా, మరి మళ్ళీ వెనక్కి వచ్చి నేను భారతీయుడిని అంటే ఎలా? ఒక దేశాన్ని ఎంచుకున్నప్పుడు, అక్కడే స్థిరపడినప్పుడు మళ్ళీ పాత హక్కుల కోసం రావడం కుదరదు. అదే ఈ చట్టం సారాంశం. సో ఎవరెవరు ఆటోమేటిక్గా భారత పౌరులు కారో చూద్దాం. మార్చ్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పాకిస్తాన్ వెళ్ళినవాళ్లు, అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం దగ్గర పర్మనెంట్ సెటిల్మెంట్ తీసుకున్నవాళ్లు, వాళ్ల పేర్లు అక్కడ గవర్నమెంట్ రికార్డ్స్లో ఉంటే, లేదా ఇంకా క్లియర్గా చెప్పాలంటే Pakistan ration card, I D card లేదా అక్కడ భూమి పత్రాలు సంపాదించిన వాళ్ళు, ఇవన్నీ వాళ్ళు ఆ దేశాన్ని ఎంచుకున్నారనడానికి తిరుగులేని సాక్ష్యాలు కదా. మంచిది. కాని అసలు ఇలాంటి చట్టం ఎందుకు అవసరమైంది? ఊరికే సరదాగా పెట్టలేదు కదా. దేశ విభజన సమయంలో ఉన్న గందరగోళం, ఆ భయంకరమైన పరిస్థితులే ఈ చట్టానికి కారణం. అది ఒక అవసరం. ఆ టైంలో వచ్చిన మొదటి పెద్ద తలనొప్పి డబుల్ సిటిజన్షిప్. అంటే కొందరు తెలివైన వాళ్ళేం చేశారంటే ఈ గందరగోళాన్ని వాడుకుని ఇటు ఇండియాలోనూ బెనిఫిట్స్ తీసుకున్నారు, అటు పాకిస్తాన్లోనూ హక్కులు పొందారు. రెండు వైపులా లాభపడాలని చూశారు. ఇక ఆస్తుల గొడవలు, ఓ అది వేరే లెవెల్. లక్షల మంది అటునుంచి ఇటును, ఇటునుంచి అటూ వెళ్లారు. మరి వాళ్లు వదిలేసి వెళ్లిన ఇల్లు, పొలాల సంగతేంటి? వాటిపై హక్కుల కోసం పెద్ద గొడవలే జరిగాయి. దేశమంతటా ఇదే సమస్య. కాని వీటన్నింటికంటే ముఖ్యమైనది దేశ భద్రత. కొత్తగా రెండు దేశాలేర్పడ్డాయి, అవిగూడా ప్రత్యర్థులు. అలాంటప్పుడు బార్డర్ దాటి ఎవరొస్తున్నారు, ఎవరు పోతున్నారు అనే కంట్రోల్ లేకపోతే ఎంత ప్రమాదమో ఆలోచించండి. ఇది చాలా పెద్ద సెక్యూరిటీ రిస్క్. అయితే ఈ రూల్ ఇంత స్ట్రిక్ట్గా ఉన్నా దీనికి ఒకే ఒక మినహాయింపు ఉంది. వెళ్ళినవాళ్లు తిరిగి రావడానికి చట్టం ఒకే ఒక్క దారిని చూపించింది. అదేంటంటే తేడా చాలా సింపుల్ అండ్ క్లియర్. మీ దగ్గర ఇండియా గవర్నమెంట్ ఇచ్చిన రీసెటిల్మెంట్ పర్మిట్ ఉందా? అయితే మీరు ఆర్టికల్ సిక్స్ ప్రకారం సిటిజన్ అవ్వొచ్చు. ఆ పర్మిట్ లేదా? అయితే మీ క్లెయిమ్ చెల్లదు. No permit, no citizenship. అంత సింపుల్. సరే, ఇదంతా డెబ్భై ఐదేళ్ల క్రితం నాటి కథ. ఇప్పుడు మనం ప్రెజెంట్ డేకొద్దాం. ఒకవేళ ఈరోజెవరైనా ఇలాంటి రూల్స్ బ్రేక్ చేస్తే, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి సిటిజన్షిప్ కోసం మోసం చేయాలని చూస్తే, ఇప్పుడున్న కొత్త చట్టాలు, కొత్త శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. అవేంటో చూద్దాం. అసలు పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీని తీసేసి కొత్తగా భారతీయ న్యాయ సంహిత అదే బిఎన్ఎస్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఏంటి దాని వెనుకున్న రీజన్స్? ప్రధానంగా కొన్ని కారణాలున్నాయి. చూడండి, ఇప్పుడంతా డిజిటల్, ఆధార్, బయోమెట్రిక్స్, వీటితో కొత్త రకం మోసాలు పెరిగాయి. అలాగే టెర్రరిజం, సరిహద్దు సమస్యలు కూడా అప్పట్లా లేవు. ఈ మోడర్న్ ప్రాబ్లమ్స్కి పాత ఐపీసీ చట్టాలు సరిపోవట్లేదు. అందుకే మరింత స్ట్రిక్ట్గా, క్లియర్గా ఉండే బిఎన్ఎస్ అవసరమైంది. ఇప్పుడు ఈ టేబుల్ చూడండి. పౌరసత్వానికి సంబంధించిన మోసాల విషయంలో పాత ఐపీసీ సెక్షన్లకి కొత్త బిఎన్ఎస్ సెక్షన్లకి ఎంత తేడా ఉందో. ఫర్ ఎగ్జాంపుల్, చీటింగ్ కోసం వాడే ఐపీసీ ఫోర్ ట్వంటీ ఇప్పుడు బిఎన్ఎస్ త్రీ ఎయిటీన్ అయింది. ఫోర్జరీకి వాడే ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఇప్పుడు B N S three thirty six, three forty కిందకొస్తుంది. అంటే కేవలం పేర్లు మార్చడం కాదు, నేరాల నిర్వచనం క్లియర్ అయింది, శిక్షలు కూడా పెరిగాయి. ఫేక్ ఐడీతో మోసం చేశారా? బిఎన్ఎస్ త్రీ వన్ ఎయిట్ ప్రకారం ఏడేళ్ల వరకు జైలు శిక్ష. అంతేకాదు, మోసం చేయడానికి నకిలీ డాక్యుమెంట్ సృష్టిస్తే, ఫోర్జరీ చేస్తే దానికి కూడా B N S three thirty six, three forty కింద మళ్లీ ఏడేళ్ల వరకు శిక్ష. ఇక వీటన్నిటికంటే సీరియస్ క్రైమ్ దేశ వ్యతిరేక కార్యకలాపాలు. B N S one four seven one five two ప్రకారం దీనికి శిక్ష మామూలుగా ఉండదు. పదేళ్ల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు వెళ్ళొచ్చు. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. మనకు ఎవరైనా ఇలాంటి చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని తెలిస్తే ఏం చేయాలి? ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనమేం యాక్షన్ తీసుకోవచ్చు? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ ప్రూఫ్ సేకరించాలి. రెండు దేశాల ఐడీ కార్డులు, ఫేక్ పర్మిట్స్ లాంటివి. ఆ తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. లోకల్ పోలీసులతో పాటు ఫారినర్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయాలి. విషయం ఇంకా సీరియస్ అయితే హైకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చు. ఒకవేళ ఆస్తి గొడవలు కూడా ఉంటే సివిల్ కోర్టులో ఇంజంక్షన్ కోసం ఫైల్ చేయొచ్చు. సో ఫైనల్గా ఈ మొత్తం చర్చ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి?
చూడండి, ఒక దేశాన్ని వదిలి ఇంకో దేశాన్ని ఎంచుకోవడమనేది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయం, ఎవరూ కాదనలేరు. కానీ ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత దాని పర్యవసనాలకు కూడా సిద్ధంగా ఉండాలి. నా ఇల్లు భారతదేశం అని తిరిగి క్లెయిమ్ చేయాలనుకుంటే తప్పకుండా చెయ్యొచ్చు. కానీ చట్టం చెప్పిన దారిలోనే రావాలి, అంతే. ఇది ఆలోచించాల్సిన విషయం. మనం గ్లోబల్ మైగ్రేషన్, డిజిటల్ ఐడెంటిటీల యుగంలో ఉన్నాం. మరి ఇలాంటి టైంలో డెబ్భై ఐదేళ్ల క్రితం దేశ విభజన అనే ఒక చారిత్రక సంఘటన ఆధారంగా పుట్టిన ఒక చట్టం ఈ రోజుకీ కూడా ఒక దేశానికి చెందడం అంటే ఏంటి, అసలు జాతీయత అంటే ఏంటి అనే ప్రాథమిక విషయాన్ని ఎలా నిర్వచిస్తోంది? ఇది నిజంగా ఆశ్చర్యమే కదా?